వచ్చేసి మీకు డిజిటల్లో కావాలా అన్న, డిజిటల్లో డిఫరెంట్ లుక్లో వెరైటీలు కావాలా, అవైలబుల్ ఉంది. కావాలా లాతో డిఫరెంట్ డిఫరెంట్ లుక్లో ఫ్యాన్సీ ఐటమ్ కావాలా, ఇదిగోండి ఎంత సూపర్ సూపర్ హెవీ క్వాలిటీలో డిజైన్స్ ఉన్నాయి. స్వాగతం సుస్వాగతం, మరి ఒకసారి మీ అందరికీ స్వాగతం. జై అంబాపతి తెలుగు వారి శారీ ఫ్యాక్టరీ, డ్రెస్ ఫ్యాక్టరీ. రంజాన్ పండగ వస్తుంది, మీకు కూడా రంజాన్ కోసం కొత్త కొత్త కలెక్షన్ కావాలా, dress material, two piece three piece sets, Pakistani dresses లాతో fancy item, సారీలో కూడా హెవీ డైమండ్ వచ్చే ఐటమ్స్ కావాలా, లాతో డ్రెస్ మెటీరియల్లో కూడా చాలా రకరకాలు వచ్చేసింది. బ్యాగ్ ఐటమ్ కావాలా, మంచి మంచి కేటలాగ్స్ ఐటమ్స్. ఓకే ఇదిగోండి మీకు డైలీ వేర్ డ్రెస్సెస్ కావాలా, ఫ్యాన్సీ పార్టీ వేర్ డ్రెస్సెస్ కావాలా, లాతో మీకు హెవీ కాటన్లో సరారా గరారా లాతో మీకు డిఫరెంట్ లుక్లో డ్రెస్సెస్ కావాలా, ఫెండి క్లాత్లో కూడా చాలా రకరకాల అవైలబుల్ ఉంది. క్వాలిటీ డిజైన్ వెరైటీ అయితే అంబాపతిలో ఆల్వేస్ న్యూనే ఉంటుంది. సారీస్ ఉన్నాయి, డ్రెస్సెస్ ఉన్నాయి, మీ నమ్మకం కోసం చూపిస్తాము. ఈ రోజు కూడా చాలా ఆర్డర్ వచ్చేసింది. ఇదిగోండి చిత్తూరు ఆంధ్రప్రదేశ్ నుంచి ఒక పెద్ద ఆర్డర్ వచ్చేసింది. ఓకే చాలా మంది విజిట్ కూడా చేస్తున్నారు, చాలా మంది వీడియో కాల్లో కూడా సెలెక్షన్ చేస్తున్నారు. సిరిసిల్ల తెలంగాణ స్టేట్, హైదరాబాద్ లేకపోతే బెంగళూరు సైడ్, లేకపోతే తమిళనాడు చెన్నై సైడ్ కూడా చాలా మంది ఆర్డర్ ఇస్తున్నారు. రీటా మేడం కావాలి ఆంధ్రప్రదేశ్ నుంచి ఆర్డర్ చేశారు, వాళ్ళు వీడియో కాల్లో సెలెక్షన్ చేశారు. హైదరాబాద్ చిర్రపల్లి తెలంగాణ స్టేట్, ఈ టైప్ చాలా మంది నార్త్ ఈస్ట్ ఎక్కడైనా అందరూ సెలెక్షన్ చేస్తున్నారు. సారీస్లో కూడా చాలా మంచి మంచి కలెక్షన్ వచ్చేసింది, డ్రెస్సెస్లో కూడా చాలా మంచి మంచి కలెక్షన్స్ వచ్చేసింది. డిజిటల్లో కావాలా, మల్ కాటన్లో కావాలా, డోలాలో కావాలా, లాతో డిఫరెంట్ డిఫరెంట్ లుక్లో ఫ్యాన్సీ ఐటమ్ కావాలా. ఇదిగోండి ఎంత సూపర్ సూపర్ హెవీ క్వాలిటీలో డిజైన్స్ ఉన్నాయి. బాందని టైప్ మోడల్స్ కూడా అవైలబుల్ ఉంది, చాలా చాలా రకాలు. మీకు కాంజీవరం ధర్మావరం పండుగ సీజన్ కోసం కాంజీవరం ధర్మావరంలో కూడా చాలా రకరకాల ఏ టు జెడ్ కలెక్షన్ మన దగ్గర అవైలబుల్ ఉంది. పట్టులో లాత ఇదిగోండి ఇంకోటి ఒక వెరైటీ బెంటెక్స్ ఐటమ్ కొత్తగా తయారు చేసాము. ఎంత సూపర్ ఉంది quality design, online trending item Ambapati always రెడీనే ఉంది. ఇది చూడండి ఎంత సాఫ్ట్ ఫ్యాబ్రిక్లో బెంటెక్స్ ఐటమ్. ఇందులో కూడా కలంకారీ బార్డర్ ఇచ్చారు, గ్యాప్ బార్డర్ కావాలి. ఈ వెరైటీ చాలా రకరకాల్లో అవైలబుల్ ఉంది. ఎక్కడ కూడా ప్యాకింగ్ పని జరుగుతుంది. ఎప్పుడో ఎండాకాలం వస్తుంది, కాటన్లో కూడా చాలా రకరకాల అవైలబుల్ ఉంది. ప్యూర్ మల్మన్ కాలర్ కాటన్లో కలంకారీ ఇక్కత్ ప్రింట్ కావాలా, రెడీనే ఉంది. రండి కొనండి, మీరు కూడా డబల్ త్రిపుల్ లాభం వచ్చే ఐటమ్స్ తీసుకోండి. ఇదిగోండి ఇవన్నీ వెరైటీలు ఎక్కడైనా దొరక దొరకదు ఎక్కడైనా. మీరు కూడా ఈ టైప్ మంచి మంచి కలెక్షన్ మిస్ చేసుకోకండి. ఇక్కత్ ప్రింట్లో, కలంకారీలో, లేకపోతే ఫ్యాన్సీ మోడల్స్, ఆపోజిట్ బ్లౌజ్లో కావాలా, గ్యాప్ బార్డర్లో కావాలా, రెడీనే ఉంది మీకు. ఇదిగోండి ఇది కూడా ఒక వెరైటీ ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది. ఇందులో కూడా చాలా డిజైన్స్ కలర్ అవైలబుల్ ఉంది.
క్వాలిటీలో వెరైటీలో చాలా ఉన్నాయి. మీరు కూడా రండి, కొనండి ఈ టైప్ కలెక్షన్స్. ఓకే, తర్వాత వచ్చేసి మీకు డిజిటల్లో కావాలా అన్న, డిజిటల్లో డిఫరెంట్ లుక్లో వెరైటీలు కావాలా, అవైలబుల్ ఉంది. క్వాలిటీ డిజైన్స్ చాలా ఉన్నాయి. మీరు ఇదిగోండి, ప్యూర్ మాస్ మెలన్ సాఫ్ట్ బట్టలో క్వాలిటీ కావాలి కూడా అవైలబుల్ ఉంది. ఎక్కడ కూడా ప్యాకింగ్ పని ఇదిగోండి, ఆల్రెడీ ఇప్పుడు ఆర్డర్ చూపించాము మీకు, ఇందులో ఈ వెరైటీలు వెళ్తుంది. Daily wear to party wear fancy లాతో మీకు మన దగ్గర అన్ని వెరైటీలు ఉన్నాయి. సారీసు, సారీలో కూడా ఫ్యాన్సీ, పట్టు, పటోలా, పైఠని, లెహరియా, బాంతని ఏ మోడల్ కావాలా అవైలబుల్ ఉంది. ఇంకో రకం చూపిస్తాము. ఇది ఆల్రెడీ పార్సల్ వెళ్తుంది, ఈ టైప్ పార్సల్ కూడా వెళ్తుంది. అండ్ ఎక్కడ కూడా ఎంత మంచి మంచి ప్యూర్ జరీతో తయారు చేసింది వెరైటీలు కూడా వచ్చేసింది. మీకు డైలీ వేర్లో ఫ్యాన్సీ ఇన్స్టాగ్రామ్ ట్రెండింగ్ ఐటమ్, ఆపోజిట్లో ఆపోజిట్ బ్లౌజ్లో లేకపోతే జరీ లైనింగ్లో కావాలా, లేకపోతే ఈ టైప్ కాంట్రాస్ట్ మ్యాచింగ్లో సాఫ్ట్ సాఫ్ట్ బట్టా సాఫ్ట్ ఉండాలా, క్వాలిటీ బెస్ట్ ఉండాలా అంటే ఇదిగోండి ఇవి అన్ని ఐటమ్స్ మీకు మంచి బాక్స్ ప్యాకింగ్లో కావాలా, చైన్ పౌచ్ ప్యాకింగ్లో, లేకపోతే నార్మల్ కవర్తో సహా ఫోటోతో సహా కావాలా కూడా అవైలబుల్ ఉంది. ఇదిగోండి light, dark, dusty, pastel, English colour ఈ టైప్ మోడల్స్ డైలీ వేర్లో కూడా ఉంది, ఫ్యాన్సీలో కూడా ఉంది. ఇంకో రకం చూపిస్తాము. ఇదిగోండి అస్సలు ఈ టైప్ కలెక్షన్ ఎవరి దగ్గరే ఉండదు. రియల్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ అంబాపతి ఉంది కాబట్టి కొత్త కొత్త వెరైటీ వస్తానే ఉంటుంది. కొత్త కొత్త కలెక్షన్ మీరు కూడా తీసుకోవచ్చు. ఎక్కడ కూడా ఇదిగోండి ఇప్పుడు చాలా ఆర్డర్ వచ్చింది కాబట్టి ప్యాకింగ్ పని కూడా జరుగుతుంది. పార్సల్ కూడా చూడండి, ఎక్కడ చూడండి ఖాళీ బాక్స్ ఉంది. ఇందులో ఈ ఐటమ్ పెట్టాలి మొత్తం. ఈరోజు సెలెక్షన్ చేసింది number wise one two three four five ఎలా. ఇదిగోండి ఇవన్నీ ఐటమ్స్ వెళ్తుంది. నిన్న వీడియోలో ఇది ఐటమ్స్ చూపించాము, ఈరోజు బుక్ అయింది మొత్తం. ఇది ఒక పార్సల్ బుక్ అయింది, ఇది కూడా ఒక పార్సల్ బుక్ అయింది. ఇందులో ఫ్యాన్సీ ఐటమ్స్ ఉన్నాయి, చూపియండి ఏమేమి వెళ్తుంది పార్టీస్కి. ఇదిగోండి ఇవన్నీ కలెక్షన్స్. ఇదిగోండి పర్టికులర్ మెసేజ్ సిల్క్లో గ్యాప్ బార్డర్లో కావాలా, ఫ్యాన్సీ ఐటమ్ కావాలా. ఇక్కడ చూడండి భవానీ గారు వీడియో కాల్లో కూడా ఒక చూపిస్తున్నారు. వీడియో కాల్లో ప్రూఫ్ చూపియండి. ఎలా వీడియో కాల్ ద్వారా సెలెక్షన్ చేసిన తర్వాత బిల్ అవుతుంది. బిల్ అయిన తర్వాత ఈ టైప్ మంచి ప్యాకింగ్ చేసి మీ ఇంటి వరకు డైరెక్ట్ ఫ్యాక్టరీ టు ఇంటి వరకు పంపించే బాధ్యత నాది ఉంది. మీరు మీకు కావాలంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంది, వీడియో కాల్ ద్వారా సెలెక్షన్ చేయాలి. ఇదిగోండి భవానీ గారు ఎలా ఉంది, చాలా మంది ఆర్డర్ ఇస్తున్నారు.
ఆ, ఇస్తున్నారు చాలా మంది.
ఇదిగోండి చాలా మంది ఆర్డర్ కూడా ఇస్తున్నారు. ఇంకో ప్యాకింగ్ కూడా జరుగుతుంది. ఇదిగోండి ఎక్కడ కూడా రెడీనే ఉంది. చాలా పార్సల్స్ కూడా పెండింగ్ ఉంది. ఇదో ఈరోజు సాటర్డే కాబట్టి అందరికీ ఒకేసారి వెళ్తుంది పార్సల్స్. ఎక్కడ కూడా ఎక్కడ కూడా చాలా వెనక కూడా చాలా పార్సల్స్ పెండింగ్లో ఉంది. ఓకే, డైలీ వేర్ ఫ్యాన్సీ పట్టు పటోలా మీకు ఓన్లీ డ్రెస్సెస్ కావాలా, only tops, two piece sets, three piece sets, దుపట్టాతో సహా ప్యాకింగ్ కావాలా కూడా చాలా రకరకాల అవైలబుల్ ఉంది. మీరు మీకు కావాలంటే ఒకటే పని చేయండి, స్క్రీన్ పైన నెంబర్ ఉందిగా, కాల్ మెసేజ్ చేసి మంచి మళ్ళీ మంచి కలెక్షన్ మీరు కూడా తీసుకోవచ్చు. ఆరు నెలల వరకు exchange and cash on delivery facility కూడా ఉంది కాబట్టి మీరు టెన్షన్ పడే పని ఏం లేదు. వర్క్లో కావాలా, ఇదిగోండి ఇంకో రకం తయారు చేసాము.
ఇప్పుడు ఎండాకాలం సీజన్ కోసం కాటన్లో ఫ్యాన్సీ ఐటెం కావాలా, రెడీ ఉంది అండి, రండి. మీకు డిజిటల్ ఇక్కత్ ప్రింట్లో కావాలా, లేకపోతే కలంకారీ మోడల్ కావాలి, సిల్క్ కాటన్ ఈ టైప్ కలెక్షన్లో కావాలా, చాలా రకరకాల అవైలబుల్ ఉంది. ఓకే, ఇక్కడ కూడా దురంధర్ ఐటమ్, దురంధర్ ఒక మూవీ వచ్చింది, దా ఎలా మూవీ ఉంది, ఎలా ఎంత సూపర్ ఇది కలెక్షన్ ఉంది. ప్యూర్ ఖాదీ కాటన్లో మనకి ఖాదీ కాటన్ కూడా ట్రెండింగ్ ఉంది కదా ఇప్పుడు. ఖాదీ కాటన్లో ఆరి వర్క్తో తయారు చేసాము. ఇందులో కూడా చాలా రకరకాల ఉంది. ఆల్రెడీ ఈ మనకి ఈలీ సిల్క్ చాలా ట్రెండింగ్ ఐటమ్, ఇందులో కూడా చాలా కలర్ డిజైన్స్ అవైలబుల్ ఉంది. ఓకే, మీకు ఆపోజిట్ బ్లౌజ్లో కావాలా, వర్క్ బ్లౌజ్లో కావాలా, లేకపోతే ఫ్యాన్సీ మోడల్లో కావాలా, ఇందులో కూడా చాలా చాలా రకాల అవైలబుల్ ఉంది. Sari, dress, kurti, leggings, two piece, three piece sets లాతో ఇదిగోండి ఇంకో రకం త్రీ పీస్ సెట్స్లో హ్యాండ్ వర్క్లో కావాలా, లేకపోతే మగ్గం వర్క్లో కావాలా కూడా అవైలబుల్ ఉంది. మీకు ఓన్లీ పెట్టికోట్స్ లంగాలు కావాలా కూడా కాటన్ ఫ్యాబ్రిక్లో అవైలబుల్ ఉంది. ఇక్కడ కూడా చూడండి, బ్లౌజెస్ పీసెస్ కావాలా, బ్లౌజ్ పీస్లో కూడా చాలా స్టాక్స్ అవైలబుల్ ఉంది. మీకు కలంకారీ, ఇందులో కూడా Kalamkari pure cotton one metre లెంత్లో ఖచ్చితంగా మంచి మంచి కలెక్షన్ ఇరవై రెండు రూపాయల నుంచి స్టార్టింగ్ ప్రైస్లో ఉంది. అండ్ చాలా కలెక్షన్ డిజిటల్లో ఫ్యాన్సీలో ఇదిగోండి చాలా రకరకాలు ఉన్నాయి. కాంట్రాస్ట్ మ్యాచింగ్లో ఫోటోతో సహా ప్యాకింగ్ వచ్చే ఐటమ్స్ ఉన్నాయి. ఇంకోటి ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది ఈ చీర, కాటన్ ప్లెయిన్ చీర ఉంది, వర్క్ బ్లౌజ్ ఆపోజిట్ బ్లౌజ్ కలర్లో వర్క్ బ్లౌజ్ కూడా ఉంది. ఈ టైప్ చాలా కలెక్షన్స్ ఉన్నాయి. మీకు కూడా కావాలా, స్క్రీన్ పైన నెంబర్ ఉంది, కాల్ చేయండి, మెసేజ్ చేయండి. బాక్స్ ఐటమ్, ఫ్యాన్సీ ఐటమ్, ఏ type dress material, readymade dress ఏ టైప్ కావాలా రెడీగా ఉంది. మీకు కూడా కావాలా, స్క్రీన్ పైన నెంబర్ ఉంది, కాల్ చేయండి, మెసేజ్ చేయండి. ఆరు నెలల వరకు exchange and cash on delivery ఉంది కాబట్టి టెన్షన్ పడే పని ఏం లేదు. డైరెక్ట్ స్క్రీన్ పైన నెంబర్ ఉంది. ఏదైనా డౌట్ ఉంటే కమెంట్ చేయండి. మీరు ఈ వీడియో ఎక్కడి నుంచి చూస్తున్నారు, కమెంట్ బాక్స్ ఓపెన్ ఉంది, కమెంట్ చేయండి. అండ్ ఏదైనా డౌట్ ఉంటే కమెంట్ బాక్స్లో మీరు కూడా కమెంట్ చేసుకోవచ్చు. ఇంకా మోర్ డీటెయిల్స్ కోసం ఈ స్క్రీన్ పైన నెంబర్ ఉంది, కాల్ చేయండి, మెసేజ్ చేయండి. Thank you.